డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు. ఈసీఐఎల్ చౌరస్తాలో ఉన్న విగ్రహంకు పూలమాల వేసి నివాళులు అర్పించిన ఈసీఐఎల్ ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు.
Express properly, because that is his depth of his study and education, what he has qualification is acquired. And most of the things, main thing is ఆయన చదువుకున్న దాంట్లో ఏదైతే యుఎస్ఏ పోయి అక్కడ చదివాడు, ఆ చదువులో main course is DSc, doctorate in science, that is economics. Mainly is a master in economics, and is having a vision all over the world. Whatever the books is there in the London library, he is the man to third person to read all the books. అంత విజ్ఞానాన్ని సంపాదించుకొని దానిలో భారతదేశానికి వచ్చి, భారతదేశానికి ఆయన అనుకున్నాడు. ఆయన ఏంటంటే ఆయన ఇంటి కోసం ఫైట్ చేయలేదు, వాళ్ళ పిల్లల కోసం పాటుపడలేదు, లేకపోతే వాళ్ళ కులం ఒక్కటే కులాని కోసం పాటుపడ్డాడు. కానీ అది కేవలం ఒక చిన్న ఒక ఫ్యాక్టర్ మాత్రమే.
మిత్రులారా, బ్రిటిష్ వాళ్ళ లేదా పాశ్చాత్య డెమోక్రసీ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అసలు డెమోక్రసీ అంటే ఏంటి మనందరం ఒకసారి స్టడీ చేసుకోవాలి, తెలుసుకోవాలి. డెమోక్రసీ అనేది ఎవరో పెడితే రాదు, మన సమాజంలోనే డెమోక్రసీ ఉండాలి. ఆర్గనైజేషన్ డెమోక్రసీ అది ఒక పదం ఆయన సృష్టించిందే. ఇన్స్టిట్యూషనల్ డెమోక్రసీ అది కూడా అంబేద్కర్ గారు చెప్పింది. ఈరోజు మనం ఇండస్ట్రీలో మాట్లాడే ఇన్స్టిట్యూషనల్ డెమోక్రసీ కూడా ఫస్ట్ ఆయన చెప్పింది. ఆయన ఏమన్నారంటే, మన సమాజంలోనే ఎగువ దిగువలు ఉన్నాయి, చాలా ఎత్తుపల్లాలు ఉన్నాయి, సమానత్వం లేదు. మన సమాజమే ఎందుకో ఎన్నో తరాల నుంచి ఇలా ఏర్పడింది. అది మన దౌర్భాగ్యం, మన దురదృష్టం. ఫస్ట్ దీనిలో మనం డెమోక్రసీ తీసుకురావాలి. అంటే అడుగంచెల నుంచి పై దాకా కూడా ప్రతి వాళ్ళు డెమోక్రసీ ఏంటనేది తెలుసుకోవాలి, అది ఫాలో అవ్వాలి. అట్లానే అంచెలంచెలుగా కూడా మనం ఈ ప్రిన్సిపల్స్ని అడాప్ట్ చేయాలి. సింపుల్గా యూరోపియన్ వాళ్ళ డెమోక్రసీ పెట్టేస్తే ఇక్కడ రాదు. దీన్ని మన వివిధ కులాలు, వర్గాలు, ఎన్నో జాతులు ఉన్నాయి. వీటిలో ఎక్కడ కూడా మనం అనుకుంటున్నది కనిపించట్లేదు. ఈ సమానత్వం తీసుకురావాలంటే ముందు మన మనసులు మారాలి, మన మనుషులు మారాలి అని చెప్పారు ఆయన. ఆయన స్పీచ్ ఇచ్చిన ఎండింగ్కి మెంబర్స్ అందరూ నిర్ఘాంతపోయారు. అంటే మన సమాజం ఇలా ఉందా అని ఆయన ఎంత విపులంగా చెప్పారంటే అది ఈ రోజుకే మనం తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది.
అది చెప్పిన తర్వాత ఆయన కొన్ని సూత్రాలు ఇచ్చారు. ఇది రావాలంటే మనం ఇవి ఫాలో అవ్వాలి, ఇవి ఫాలో అవ్వాలి. అట్లానే మనం ఇప్పుడు కాన్స్టిట్యూషన్ గురించి రాయబోతున్నాం. మన కాన్స్టిట్యూషన్ ఎంత అతి గొప్పగా ఉండాలంటే ఏ దేశం అయినా కూడా మన కాన్స్టిట్యూషన్ గొప్పది అని చెప్పుకునేలాగా, చెప్పుకోవడమే కాదు మనం ఆచరించాలి. ఆచరించాలంటే మనం ఏం చేయాలి? అప్పుడు ఆయన ఏం చెప్పారంటే, మనం వివిధ కాన్స్టిట్యూషన్స్ని ఫస్ట్ స్టడీ చేద్దాం, వాటిలో సారాంశం తీసుకుందాం, మనకి ఏది బెస్ట్ అది చేద్దాం అని ఆయన ఫస్ట్ స్పీచ్లోనే చెప్పారు. తర్వాత అదే కాన్స్టిట్యూషన్ కమిటీ చాలాసార్లు కలిసింది. కలిసి వాళ్ళు 1.5 ఇయర్ తర్వాత మళ్ళీ కలిసినప్పుడు అంబేద్కర్ గారు ఒక నమూనా తీసుకొచ్చారు. ఆ నమూనాలో ఐరిష్ కాన్స్టిట్యూషన్ ఉంది, అమెరికన్ కాన్స్టిట్యూషన్ ఉంది, బ్రిటిష్ కాన్స్టిట్యూషన్ ఉంది, బ్రెజిల్ కాన్స్టిట్యూషన్ ఉంది, చాలా కాన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఉన్నప్పుడు ఒకరిద్దరు సభ్యులు అబ్జెక్షన్ రైజ్ చేశారు. మరి మీరు అంబేద్కర్ గారు, మీరు ఎన్ని కాన్స్టిట్యూషన్స్ తీసుకుంటున్నారు, ఇది నిజంగా కాన్స్టిట్యూషన్స్ ఇండియాలో ఉన్నాయి, వివిధ జాతులు ఉన్నాయి, వివిధ వర్గాలు ఉన్నాయి, వివిధ భావాలు ఉన్నాయి ఇక్కడ. అందుకనే నేను అన్ని చోట్ల నుంచి తీసుకొని మనకు అనుగుణంగా తయారు చేశాను, దానికి సభ్యులందరూ ఆమోదిస్తున్నాను కోరుతున్నాను అని చెప్పారు. అని చెప్పగానే ఇక యునానిమస్గా అందరు సభ్యులు ఓకే చేసి ఇది వెంటనే మనం పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి అని చెప్పారు. ఈ వృత్తాంతం అన్నీ ఎందుకు చెప్పానంటే మనం ఇవన్నీ మళ్ళీ ఒకసారి నెమరు వేసుకోవాలి. అసలు ఎలా ఫామ్ అయింది, ఏం చేసింది, ఇన్ని వర్గాలు ఇన్ని భేదాలు ఉన్నా కూడా అందరినీ ఒక తాటి మీద ఎలా తేవాలి అని అంబేద్కర్ గారు ఎంతో బాగా ఆలోచించి తన కమ్యూనిటీ సభ్యులను కూడా కన్విన్స్ చేసి ఈ కాన్స్టిట్యూషన్ తెచ్చారు. తేవడమే కాదు, ఎంతో సక్సెస్ఫుల్గా మనం ఈ రోజు వరకు దాన్ని నడిపిస్తున్నాం. అవసరమైనప్పుడల్లా మనం అమెండ్మెంట్స్ చేసుకుంటున్నాం, ఎందుకంటే అది అవసరం, అమెండ్మెంట్ డెఫినెట్గా అవసరం. ఈ రోజున్న వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఇందాక యోహాన్ గారు చెప్పినట్టు ఆ స్కీమ్స్ అన్నీ కూడా ఆ రోజే 1947కి ముందే ఆయన మైండ్లో ఉన్నవి. అవన్నీ ఒకటి ఒకటి ఆయన ఇంప్లిమెంట్ చేద్దామని సజెషన్ చేశారు. అందులో చాలా ఇంప్లిమెంట్ కూడా జరిగినాయి. అంతేకాదు మిగతా మన రాజకీయ నాయకులు ఎవరెవరు ఏమేమి చెప్పారో అన్నీ ఆయన తీసుకొని అన్నిటినీ కూడా అందరికీ షడ్రుచోపేత భోజనం అందించినట్టుగా అందించారు. ఎందుకంటే ఆయన ఒక మామూలు మనిషి కాదు, ఆయన చాలా గొప్ప స్కాలర్. ఆయన గురించి తెలుసుకోవడానికి ఎంతో ఉంది. మనం తెలుసుకొని మన భావితరాలకు కూడా ఎడ్యుకేట్ చేద్దాం. That is my intention. Thank you so much. నాకు అవకాశం ఇచ్చిన ఈ పెద్ద.
అందరికీ సోదరి సోదరులకు నా యొక్క జై భీమ్. ఇదివరకు మహనీయులు అందరూ మృత్యుంజయ గారు, కండపల్లి సారు, మా పెద్దలు యువాన్ గారు ఎన్నో చెప్పారు. ఇక నేను వాళ్ళకంటే చెప్పేది ఏముంది. కానీ ఈరోజు మన ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న అరుణ్ బాబు గారికి ఒకటే రిక్వెస్ట్, మనం ఈరోజు ఇంత పెద్ద మహాసభ జరుపుకుంటున్నాం. అయ్యగారిది 133వ జయంతి. ఆయన మనకి ఎన్నో హక్కులు ఎన్నో సాధన చేశారు. ఒకప్పుడు మనం ఎక్కడ ఉంటుంటిమి? ఉరుకు తూర్పున పురుగుడి చలివేసి మలమాదిగవాడ మమ్మున వెలవేసిరంట. కలుపాక ఎల్లమ్మ గుడి కలుసుకోనే ఉంటాయట. అర్ధరాత్రి దాకా గల్లంత లొల్లి లొల్లి. అటువంటి విముక్తిని చేసిన మహనీయుకి నివాళులు అర్పించడానికి మనము ఇంత పెద్దగా చేసుకొని, కానీ ఇంత జనం తక్కువ వచ్చిరంటే ఇప్పటిదాకా సార్ యోహాన్ గారు అన్నారు, అది బాధాకరం. కానీ మనకి ఈరోజు ఎన్నో ఇచ్చారు, మనకు ఆయనకు ఏమి ఇవ్వలేము. మనం ఎన్ని ఇచ్చినా కూడా తక్కువనే ఆయనకు మన రుణం. అందుకనే బాబా అంబేద్కరా బడుగులకు భాస్కరా, నీవే లేకుంటే మేమేమైపోతుంటిమో, నీవే రాకుంటే మేమెట్లా బతుకుతుంటిమో. నీ తల్లి భీంబాయి నీ తండ్రి రాంజీ, ఆఖరి సంతానమంట అంబవాడలో పుట్టి అంబేద్కరుడా వైతివట. బాబా అంబేద్కరా బడుగులకు భాస్కరా, తెలకా జాతి కొరకు ఎనలేని సేవ చేసి ఆంగ్లేయులతోటి నీవు రణము చేసిన దాత. బాబా నీకు జై భీములు జై భీములు దాత నీకే బాబా అంబేద్కర బడుగులకు భాస్కరా, నీవే లేకుంటే మేమేమైపోతుంటిమో. ముడికి చీపురి నుండి మూతాకు ముంత నుండి మెడలోన గంట నుండి విముక్తి చేసిన దాత బాబా అంబేద్కర బడుగులకు భాస్కర బాబా అంబేద్కర. రాజ్యాంగము రాసి రత్నమైనావయ్యా జై భీము నీకే దాత బాబా అంబేద్కర బడుగులకు భాస్కర బాబా అంబేద్కర. జై భీమ్, జై భీమ్. Thank you.
1000 to 20,000. Have you anybody seen it? Please respond. Why I am saying is, you may be having a lakh of rupees of salary now, but you will get only 3,000 pension. Is it good?
Kindly make it a point to raise your voice to send a joint declaration form to Provident Barkatpura office. If they are not willing, en masse SCA people should leave. And because we have 20 members, PF trustees are 20. What they are doing? Just getting out of the office, time out. It is not the service they do. So my point, only point is, you must insist for higher pensions for newcomers to start.
ఈ అంబేద్కర్ పుణ్యం వల్ల ఏదైతే మనకి 15% రిజర్వేషన్ ఉందో కనీసం 100లో 15 మందికైనా ఉద్యోగాలు వచ్చాయి. అది కూడా ఈ రోజు పోగొట్టడం అయిపోయింది. అంటే ఇండైరెక్ట్గా ఏంటంటే ఎస్సీ ఎస్టీలు వాళ్ళు మంచిగా బ్రతకొద్దు, వాళ్ళు ఎప్పుడూ కూడా ఏంటంటే మన కిందే, మన చెప్పు కిందే ఉండాలా, అలాంటి ఉద్దేశం.
తర్వాత మరి కార్యక్రమాన్ని మన నాగేశ్వరరావు గారు కొనసాగించాల్సిందిగా కోరుతున్నాము.
The prominent persons on the dais.
ప్రియాంబుల్లో ఉన్న మాట, we the people of India, మేము భారతీయులము. అప్పటి వరకు మేము బ్రిటిష్ అండర్లో ఉన్న పాలకులము. 550 సంస్థానాలు అంటే రాజ్యాలు ఉండే భారతదేశంలో. ముస్లిం వాళ్ళు 1000 సంవత్సరాలు, బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు ఈ భారతదేశాన్ని ఏలేటప్పుడు క్రీస్తు వాళ్ళు ఒక దిక్కు, ముస్లింలు ఒక దిక్కు, హిందువులు ఒక దిక్కు, ఈ విధంగా ఉన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో వీళ్ళందరినీ ఒక చోటకు తీసుకొచ్చి we the people of India అనేది ప్రియాంబుల్లో పెట్టడం జరిగింది.
बोलो बाबा साहब अंबेडकर के जय भीम।
ప్రపంచ మేధావి, మరి భారతదేశ గర్వించదగ్గ నాయకుడు, మరి అణగారిన వర్గాలను అత్యున్నత స్థాయిలో నిలిపినటువంటి మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని మరి ఈసీఐఎల్ చౌరస్తాలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రాజ్యాంగంని రచించి బడుగు బలహీన వర్గాలు మరి ఆ రోజుల్లో ఎంతటి అన్యాయం జరిగిందో మనందరికీ తెలుసు. మరి ఆ అన్యాయాన్ని జరగకుండా రాబోయే రోజుల్లో కూడా బహుజనులందరూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ ఒక మంచి స్థాయిలో ఉండాలనే సదుద్దేశంతో భారత రాజ్యాంగాన్ని నిర్మించి మనందరికీ బహుకరించినటువంటి బహు మేధావి, ప్రపంచ మేధావి, మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ రోజుల్లోనే అంటరానితనాన్ని మరి ఏ రకంగా ఉందో ఆయన చవిచూసిండు. భవిష్యత్తులో మరి మా బిడ్డలందరూ అంటరానితనాన్ని చవిచూడకుండా అందరూ సమాన హక్కు అని చెప్పేసి ఉండాలనే ఉద్దేశంతో భారత రాజ్యాంగాన్ని నిర్మించి మన అందరికీ అందించినటువంటి నాయకుడు. ఆ రోజుల్లో ఎంతటి దారుణమైన స్థితులు అంటే అంబేద్కర్ గారు మరి చాలా దౌర్భాగ్యం ఈ స్థితులన్నీ చవిచూసినటువంటి గొప్ప వ్యక్తి. నీళ్లు కూడా తాగనీయలేదు, అంటరాని తనంగా చూసినటువంటి ఉన్నారు. కాబట్టి మరి ఆ రోజుల్లో పిహెచ్డీలు డిగ్రీలు చేసి మరి 16 డిగ్రీలు ఎన్నో పిహెచ్డీలు చేసినటువంటి గొప్ప నాయకుడు మహాభేదమైనటువంటి అంబేద్కర్ గారు. మరి ఈ రోజు మనం ఇంత మనం ఒక తలెత్తుకొని తిరుగుతున్నామంటే అందుకు కారకులు అంబేద్కర్ గారు అని చెప్పేసి తెలియజెప్తూ మరి నాయకులు ఆయన అడుగుజాడలో నడిచి అందరికీ కూడా మరి విలువైనటువంటి ఒక విద్యను అందించే ఎవరైతే నిరుపేదలు ఉంటారో ఆ విద్యను అందరు కూడా చదువుకోవాలని చెప్పేసి మనందరికీ తెలియజేసినటువంటి నాయకుడు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ జయంతిని పురస్కరించుకొని ఆయన అడుగుజాడల్లో అందరం నడిచి మరి మంచి ఒక ప్రజాస్వామ్యంలో ఒక మంచి పౌరులుగా ఉండాలనే ఉద్దేశంతో మరి మీ అందరు కూడా మన అందరం కూడా ఉండాలనేసి తెలియజెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను.
అంటే అంబేద్కర్ కోరిన ఒక రాజ్యాంగం రాసినటువంటి రాజ్యాంగాన్ని 100% అమలైందా లేదా?
మిత్రులారా, ఈరోజు ఇప్పుడే మా మిత్రులు చెప్పినట్టు ప్రపంచ వ్యాప్తంగా విశ్వ మానవుడుగా ఎదిగిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 133వ జయంతి మొత్తం ప్రపంచం అంతా జరుపుకుంటుంది. అందులో భాగంగా ఇక్కడ ECIL X road all India SC ST right protection society తరఫున ప్రతి ఆదివారం మేము జ్ఞానమాల వేస్తున్నాము. అది 2 సంవత్సరాలు పూర్తి అయింది. మరి ఇక్కడ ఫ్లై నుంచి కృష్ణ గారు ఆయన ఒక ప్రశ్న వేశారు. మరి 75 సంవత్సరాలు దాటింది, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలవుతుందా లేదా? ఇది చాలా పెద్ద ప్రశ్న. అందులో ముఖ్యంగా ఏముందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజకీయ అధికారము, ఈక్వాలిటీ, తర్వాత అన్నిటికీ అందులో రాయడం జరిగింది. అయితే రాజ్యాంగంలో 330 ద్వారా పార్లమెంట్ లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చింది. రాజ్యాంగంలో 332 ద్వారా అసెంబ్లీలో రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీలకు ఇచ్చింది. అలాగే రాజ్యాంగంలో 335 ఏ దళితులకు రిజర్వేషన్ ఇవ్వాలి కొలువులగా అని ఉంది. అలాగే సోదరులారా, 338 చాలా ఇంపార్టెంట్. అయితే భారతదేశంలో వీళ్ళ స్థితిగతులను పరిశీలించడానికి నేషనల్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది 338. ఇంకోటి ఏంటంటే 340, అది చాలా ఇంపార్టెంట్. అది ఏంటంటే ఈ రోజు భారతదేశంలో సగం జనాభా కలిగిన దళితులు ఎవరైతే ఉన్నారో, వెనుకబడిన తరగతులు ఎవరైతే ఉన్నారో, బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 340 ఆర్టికల్ ద్వారా వారికి స్పెషల్ గా ఒక కమిషన్ వేసి దాని స్థితిగతులను తీసుకురావాలనే ఆర్టికల్ ద్వారా అప్పుడు కాకా కాలేల్కర్ ఒక కమిషన్ ద్వారా అది మూలకు పెట్టేసి మళ్ళీ విపి సింగ్ ఆధ్వర్యంలో మండల్ కమిషన్ వచ్చి బీసీలకు కూడా 27% మనకు ఉద్యోగాలలో రిజర్వేషన్ రావడము, ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన రాజ్యాంగంలో మొట్టమొదటి విషయాలు. అలాగే ఇప్పుడు మనం ఏమంటున్నాము, 1950లో భారతదేశం ఎలా ఉండే, భారతదేశం 1950 తర్వాత ఎలా ఉండే. అందుకే మనం ఏమంటామంటే భారతదేశం 1950 బాబా అంబేద్కర్ కు ముందు, అంబేద్కర్ కు తర్వాత. మరి ఈ రోజు భారతదేశం 75 సంవత్సరాలు మనకు రాజ్యాంగం అమలు చేసుకున్న దాని విషయానికి ఒక్కొక్కటి చెప్తాం. We the people of India అన్నారు ఎప్పుడు 1950లో. అప్పటి వరకు we cannot say we the people of India because we are under ruled by Britisher. అందుకే ఆ రోజు we the people of India having solemnly resolve to constitution India into sovereign, socialist, secular, democratic republic. మరి ఇవన్నీ మనం చేసిన తర్వాత ఈ రోజు అందరికీ ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగాలు వస్తున్నాయా? లేవు. ఎందుకు? అన్ని ప్రైవేటైజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇవి అందరికీ ఈక్వాలిటీ ఉందా? లేదు. సోదరులారా, ఈ రోజు భారతదేశంలో 140 కోట్ల మంది జనాభా, 140 కోట్ల జనాభా, ఎస్సీ ఎస్టీలు 30 కోట్ల జనాభా, బీసీలేమో 50 కోట్ల జనాభా. అంటే మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీలు కలిస్తే 110 కోట్ల మంది ఉన్నారు. కానీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీలు వాళ్లకు తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు ఇంకా. కాబట్టి వాళ్ళకి చదువుకేషన్ ఇది లేదు. అయితే నేను ఈ రోజు ఒక చిన్న ఉదాహరణ ఇస్తా. ఏదన్నా కొలవాలంటే మనం కేజీల ద్వారా, లీటర్ల ద్వారా కొలుస్తాం. మరి అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా మనం కొలిసినట్టయితే డెమోక్రసీ బాగుందా అంటే దానివల్ల మనకు ప్రయోజనం లేదు. సావనీతి బాగుందా? లేదు. ఎలక్షన్లు బాగా జరుగుతున్నాయా? లేదు. అన్నిట్లో ఫెయిల్ ఉన్నారు. కాబట్టి భారతదేశంలో బహుజన రాజ్యం వస్తే తప్ప ఈ సమస్యలన్నీ మనకు తీరుతాయి. కాబట్టి ఛానల్ కి నేను వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నా.
అంబేద్కర్ కోరిన అంటరానితనం పోయిందా ఉందా సమాజంలో?
అంబేద్కర్ చెప్పిన అంటరానితనము ఆర్టికల్ 17లో అంటరానితనం నిషేధించినప్పటికి కూడా ఇప్పటికి కూడా అంటరానితనం అనేది జరుగుతుంది. సోదరులారా, దేశంలో 5 లక్షల గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలలోనే అంబేద్కర్ విగ్రహాలు ఎందుకున్నాయి? పట్టణాలలో, కాలనీలలో లేవు. అందరు కూడా బాబాసాహెబ్ని ఇంకా అందరు వాడు అనే ఉన్నారో వాళ్ళు కూడా ఒకసారి స్ఫూర్తికొని ముందుకెళ్తున్నారు, సాధిస్తున్నారు. కాబట్టి అంటరానితనం ఇంకా ఉంది. ఆయన ఏమంటారంటే కులాలు ఇంకా పోవాలి. ఎలా పోవాలి? ఈ రోజు నేషనల్ పార్టీలు ఉన్నాయి, రీజనల్ పార్టీలు ఉన్నాయి. వాళ్ళ ప్రణాళికలో ఇప్పటి వరకు కులాలు పోవాలనే ఎజెండా ఉన్నదా అని అడుగుతున్నా. కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, కమ్యూనిస్టులు కానీ ఎవరు కూడా వాళ్ళ ప్రణాళికలో కులాలు పోవాలని లేదు. కాబట్టి కులాలు పోవాలంటే మన రాజ్యాంగం, మన రాజ్య అధికారం మనం చేతిలోకి వస్తే మనం చేయగలుగుతాము. కాబట్టి ప్రైవేటైజేషన్ లో రిజర్వేషన్ లేదు, ఉన్నాయని ప్రైవేట్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా రాబోయే విషయంలో దళితులకు చాలా కష్టాలు ఉన్నాయి. మరి ఈ రోజు వచ్చే ఎలక్షన్ లో 545 పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. అందులో ఎస్సీ ఎస్టీలు 131 మంది ఉన్నారు. 131 మందిలో ఎప్పుడైనా ఎస్సీ ఎస్టీల గురించి పార్లమెంట్ లో ఒక్క గంట మాట్లాడినారు అంటే మాట్లాడలేరు. ఎందుకు మాట్లాడలేరు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రిటిషర్లతో కొట్లాడి మాకు రెండు విధాల ఓట్లు కావాలని అడిగారు. రెండు విధాలు, మా వాళ్ళకు మేమేస్తాము, తర్వాత మిగతా వాళ్ళందరికీ వేస్తాము. అయితే గాంధీ గారు పూనాలో ఎరవాడ జైల్లో ఉండి ఇది వద్దని హంగర్ స్ట్రైక్ చేయడం వల్ల బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో ఆలోచించి ఆయన గాంధీ చనిపోతాడంటే అప్పుడు బాబాసాహెబ్ కు బెదిరింపులు వచ్చినాయి. బాబాసాహెబ్ మీరు గాంధీ మాట వింటేనే మీరు బతుకుతారు, లేకుండా మేము చంపుతామనే బెదిరింపులు రావడం వల్ల ఆయన ఇప్పుడు జరుగుతున్న ఏదైతే రిజర్వేషన్ ఉందో అది జరుగుతుంది. అది పూనా ప్యాక్ట్ 1932లో జరిగింది. అందుకే ఇప్పటికి కూడా మనము మన ఓటు మనకు ఉండాలి, జనరల్ ఓటు ఉండాలి, పార్లమెంట్ లో నిలదీసి మాట్లాడాలి మా గురించి. అందుకే రాజకీయంగా ఎవరైతే ఎదుగుతున్నారో వాళ్ళ మాట చెప్తారు కానీ మా మాట చెప్తలేరు. మరి ఈ విషయాలన్నీ ఈ వీడియో ద్వారా మీరు తెలియజేస్తుంది. నేను Nageswararao, All India SC ST Right Protection Society president గా మాట్లాడుతున్నాను. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.